Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీ పంటలు పూతకి, గ్రోత్కి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి, అలాగే పూత ఏమైనా డ్రాప్ అవుతున్న కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ నందక భూవరం టపాకా మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు స్టాక్ అయితే మళ్ళీ తగ్గింది. ఈరోజు టోటల్గా 73,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 73,000 boxes Anantapuram tomato stock. నేను అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 530 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో కూడా ఈరోజు అయితే స్టాక్ అయితే భారీగానే తగ్గింది. ఇంచుమించుగా 20 నుంచి 25% వరకు స్టాక్ అయితే తగ్గింది. ఇక నిన్న కూడా ఈ 30% స్టాక్ తగ్గింది. ఇంకా నిన్నే తక్కువ అనుకుంటే ఈరోజు మళ్ళీ స్టాక్ అయితే తగ్గింది. నిన్న మదనపల్లి మార్కెట్లో సూపర్ టాపులు చూసుకుంటే 1100, 1050, 1000 రూపాయలు, ఇవన్నీ సూపర్ టాపులు. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.